హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ lands వచ్చినాయండి సేల్కి. ఇక్కడ మొత్తం రెండు ఓపెన్ lands ఉన్నాయండి సేల్కి బ్యాంక్ ఆక్షన్లో. ఈ లొకేషన్ వచ్చేసి వెంగళాయపాలెం అండి, నల్లపాడు మిర్చియార్డ్ కాలనీ అండి. ఇది న్యూ కరెంట్ ఆఫీస్ దగ్గర అండి. చూడొచ్చండి ల్యాండ్ మొత్తం. ఇక్కడ వచ్చేసి మొత్తం రెండు lands ఉన్నాయండి బ్యాంక్ ఆక్షన్లో. మూడు వందల ఇరవై రెండు స్క్వేర్ యార్డ్స్తో ఒకటను, రెండు వందల ఇరవై ఆరు స్క్వేర్ యార్డ్స్ది ఒక ల్యాండ్ ఉందండి. రెండు lands ఉన్నాయండి బ్యాంక్ ఆక్షన్లో మొత్తం. ఇవి ఇది ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి ఈ రెండు కూడా. ఇది టిడ్కో ఇల్లులు ఉన్నాయి కదండి, ఈ టిడ్కో ఇల్లులు పక్కనే ఉంటుందండి ల్యాండ్ కూడా. ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఐదు వేలు అండి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఐదు వేలు. మొత్తం రెండు వందల ఇరవై ఆరు స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయండి. రెండు వందల ఇరవై ఆరు స్క్వేర్ యార్డ్స్ ఒకటి, మూడు వందల ఇరవై రెండు స్క్వేర్ యార్డ్స్ అండి. ల్యాండ్ చూడవచ్చు. టిడ్కో హౌసెస్ ఉన్నాయండి పక్కనే. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.